Hi friends, welcome to Warrior Choice Academy. Warrior Choice Academy నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు సంబంధించి టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మోడల్ పేపర్స్ని మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. మనం ప్రీవియస్ క్లాసెస్లో మొదటి రెండు మోడల్ పేపర్స్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో మూడో మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం రిలీజ్ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టుల బుక్ అనేది hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో కలదు. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి పోస్టుల ద్వారా ఈ బుక్ కావాలి అని అనుకుంటే మీ ఇంటి వద్దకే పోస్టుల ద్వారా పంపించడం జరుగుతుంది. మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ యొక్క అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, మనము ఇప్పుడు టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మోడల్ పేపర్స్ నుంచి మూడవ మోడల్ పేపర్లో ఉన్న జనరల్ నాలెడ్జ్ ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. క్వశ్చన్ నెంబర్ 1, ఇండియా ఆర్థిక సంఘానికి తొలి అధ్యక్షుడు. చూడండి, ఆర్టికల్ 280 ప్రకారము ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రాష్ట్రపతి గారు ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య పన్నుల వాటాను నిర్ణయించడం కోసము. మొదటి ఆర్థిక సంఘానికి అధ్యక్షుడు కేసి నియోగి. ప్రస్తుతం 15వ ఆర్థిక సంఘం యొక్క సిఫార్సులు అమలవుతున్నాయి. 16వ ఆర్థిక సంఘాన్ని అరవింద్ పనగారియా గారి నేతృత్వంలో ఏర్పాటు చేయడం జరిగినది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 2, 2011 జనగణన ప్రకారం ఇండియాలో పట్టణ జనాభా మొత్తం జనాభాలో ఎంత శాతం? చూడండి, మనకి ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్ ఏంటి అంటే 2011 సెన్సస్, 2021లో జనాభా లెక్కల సేకరణ జరగలేదు కరోనా వలన. ఈ 2011 జనాభా లెక్కల ప్రకారము పట్టణ జనాభా ఎంత అని అడిగారు. ఈ పట్టణ జనాభా శాతము మొత్తం జనాభాలో 31.36%. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, ఇండియాలో 14 బ్యాంకులను జాతీయం చేయబడిన సంవత్సరము. చూడండి, మనకి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1969 జూలైలో 50 కోట్లు మరియు అంతకంటే ఎక్కువ విలువ కలిగినటువంటి 14 వాణిజ్య బ్యాంకులను జాతీయం చేశారు. అదేవిధంగా 1980లో మరొక 6 బ్యాంకులను జాతీయం చేయడం జరిగింది. రెండు సందర్భాల్లో ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 4, అంతర్జాతీయ కార్మిక సంస్థ ప్రధాన కార్యాలయం ఉన్న స్థలం ILO ప్రధాన కార్యాలయం జెనీవాలో కలదు. ఆప్షన్ బి, నాలుగో దానికి బి. నెక్స్ట్ ఐదోది, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయానికి జీవరేఖగా నిలిచిన పొడవైన వెడల్పైన దక్షిణ భారతదేశ నది ఏది? చూడండి, ఆంధ్రప్రదేశ్కి మనకి ముఖ్యంగా గోదావరి నది.
మనకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా వరి పంట పండడానికి కూడా ప్రధాన కారణం గోదావరి. దానికి సంబంధించిన ప్రశ్న. ఐదో దానికి సి. క్వశ్చన్ నెంబర్ 6, ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాకు తోటపల్లి బ్యారేజ్ పథకం లబ్ధి చేకూరుస్తుంది? తోటపల్లి అనేది మనకు విజయనగరం జిల్లాకు లబ్ధి చేకూర్చేటువంటి పథకం. క్వశ్చన్ నెంబర్ 6కి answer C. Next question number 7, Andhra Pradesh రాష్ట్రంలో వెలుగు కార్యక్రమం వేటి ఏర్పాటును ప్రోత్సహిస్తుంది అంటే మహిళా స్వయం సహాయక సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏర్పాటు చేసిందే వెలుగు. మహిళా స్వయం సహాయక సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, డ్వాక్రా గ్రూపులు ఉంటాయి కదా, వాటికి సంబంధించి దేశంలోనే మన రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు ముందుగా, అత్యంత పటిష్టమైనటువంటి వ్యవస్థ. ఏడో దానికి C. Next question number 8, Yuva Vigyan కార్యక్రమం యువికా, యువ విజ్ఞాన్ కార్యక్రమం ఎవరు ప్రారంభించారు? మనకి ఇస్రో వాళ్ళు ప్రారంభించినటువంటి కార్యక్రమం అది యువికా. 8కి answer B. Next question number 9, చమురు తెట్టును ఈ జెనెటిక్ సాంకేతికత ద్వారా తయారు చేసిన బ్యాక్టీరియా ద్వారా శుభ్రం చేయవచ్చును. ముఖ్యంగా ఈ నీరు కాలుష్యం సముద్రాల్లో ఎప్పుడైనా కానీ ఈ ఆయిల్ ట్యాంకర్లు అనేవి దానిలో పొరపాటున ప్రమాదం జరిగి ఉన్నప్పుడు ఆ ఆయిల్ అనేది పెరిగిపోవడం జరుగుతుంది. ఫలితంగా సముద్రంలో ఉన్న జీవరాశికి నష్టం కలుగుతుంది. అలాంటి టైంలో సూడోమోనాస్ పుటిడా అనే బ్యాక్టీరియా దానిని శుభ్రం చేయడం జరుగుతుంది. ఓకే, తొమ్మిదో దానికి A. Next question number 10, భారత మిలిటరీ అకాడమీ డెహ్రాడూన్లో ఉందండి. పదో దానికి సి. క్వశ్చన్ నెంబర్ 11, ఇండియాలో స్థాపించబడిన తొలి అణు యంత్రాగారం ఎక్కడంటే మహారాష్ట్రలోని తారాపూర్. 11వ దానికి answer B. Next question number 12, rocket ఏ సూత్రం మీద పనిచేస్తుంది? మనకి గతిభార సంరక్షణ సూత్రం ప్రకారం ఈ రాకెట్ అనేది పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 13, మహాసాంఘికుల ఆధ్వర్యంలో ప్రముఖ బౌద్ధ కేంద్రంగా వర్ధిల్లిన ధాన్య కటకం కింది వాటిలో ఏ ప్రాంతంలో ఉంది? చూడండి, బౌద్ధ మతము ప్రముఖంగా వెలియడానికి మన ఆంధ్ర ప్రాంతంలో కూడా ఒక కారణం కలదు. అందులో భాగంగా ఈ ధాన్య కటకం ఎక్కడుంది? ఆంధ్ర.
13వ దానికి ఆన్సర్ ఏ. నెక్స్ట్ 14, భారత జాతీయ చిహ్నం కింద చెక్కబడి ఉన్న మన జాతీయ నినాదం సత్యమేవ జయతే, సత్యమేవ జయతే ముండకోపనిషత్ నుంచి స్వీకరించారు. నెక్స్ట్, హరప్పా ప్రజలు విరివిగా ఉపయోగించిన రాగి లోహాన్ని ఎక్కడి నుంచి పొందారు? రాగి మనకు K3 గనుల నుంచి పొందారు. ఇది మనకి ఇంపార్టెంట్. 15వ దానికి C. Next question number 16, ఈ కింది చట్టాలలో ఏ చట్టం మొదటిసారిగా భారతీయులకు శాసనసభలలో ప్రాతినిధ్యం కల్పించింది? మనకు ఈ చట్టాలు చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ప్లాసీ యుద్ధం తర్వాత బక్సర్ యుద్ధం, బక్సర్ యుద్ధం తర్వాత అలహాబాద్ సంధి, ఆ తర్వాత మన ఏవైతే 1773, అదేవిధంగా ఈ మనకు చార్టర్ చట్టాలు, కౌన్సిల్ చట్టాలు. ఈ కౌన్సిల్ చట్టాలకు సంబంధించి భారత కౌన్సిల్ చట్టం 1909 మొదటిసారిగా భారతీయ శాసనసభలో ప్రాతినిధ్యం కల్పించినటువంటి చట్టము. 16వ దానికి బి. నెక్స్ట్ 17వది, కోల్కతాలో ఏషియాటిక్ ఆఫ్ బెంగాల్ను ఎవరు స్థాపించారు? సర్ విలియం జోన్స్ గారు స్థాపించారు. 17 దానికి బి. 18, ప్రపంచ చరిత్ర యొక్క సంగహన లోకనము, మనకు ఇంగ్లీష్లో గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ. మనకి ఈ గ్రంథము ముఖ్యమైన గ్రంథము, జవహర్లాల్ నెహ్రూ గారు రచించారు. గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ. 18వ దానికి ఆన్సర్ ఏ. 19, ఈ కింది వారిలో ఎవరు రాజ్యాంగ పరిషత్కు సలహాదారుగా వ్యవహరించారు? రాజ్యాంగ పరిషత్కు సలహాదారుగా వ్యవహరించింది బిఎన్ రావు గారు, option B. Next question number 20, రాజ్యాంగంలో ఏ అధికరణలో లౌకిక అనే పదం నిర్వచించారు? లౌకిక అంటే రాజ్యానికి అధికారిక మతం అంటూ లేకపోవడం, అన్ని మతాలు సమానంగా చూడడం. మనకు పీఠికలో ఉంది, అది కూడా మనకు 42వ రాజ్యాంగ సవరణ ద్వారా సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ఈ పదాలు చేర్చారు. అయితే నిర్వచనము అనేది పర్టికులర్గా ఏ ఆర్టికల్లో నిర్వచించలేదు. 20వ దానికి ఆన్సర్ డి. 21, రాజ్యము అంతర్జాతీయ శాంతి మరియు భద్రతల కొరకై శ్రమించాలి. అంతర్జాతీయంగా అన్ని దేశాలతో మనము శాంతిగా ఉండాలి అని మనం తెలియజేసే అధికరణ article 51, article 51. Next question number 22, పర్యావరణాన్ని రక్షించగలిగిన 3 R, reduce, reuse, recycle. వాటికి సంబంధించి మనకు పర్యావరణాన్ని పరిరక్షించడంలో కీలక పాత్ర. రెడ్యూస్ తగ్గించుకోవాలి అవసరాన్ని, రీయూజ్ మనకు అవసరం లేని వాటిని వేరే వాళ్ళకు అవసరమైతే వాటిని ఉపయోగించాలి, రీసైకిల్ వస్తువు యొక్క స్వరూపాన్ని మార్చి ఇంకొక విధంగా తయారు చేయడం రీసైకిల్. ఈ ప్రాసెస్ ఆప్షన్ బి. నెక్స్ట్ 23, ఈ కింది వాటిలో దేనిని సాధారణంగా ధ్వని శోషక పదార్థముగా వాడరు? దేన్ని వాడరు అంటే ఇనుప రేకులను వాడరు. 23 సి. 24, కాయగూరల పదార్థము కుళ్ళి సేంద్రియ ఎరువుగా మారే ప్రక్రియ. కాయగూరల పదార్థాలన్నీ కూడా కుళ్ళిన తర్వాత ఈ సేంద్రియ ఎరువుగా మారుతుంది, అది ఉష్ణమోచక చర్య. నెక్స్ట్, కింది వాటిలో ఏ భూకంప తరంగము అనుదైర్ఘ్య తరంగము? అనుదైర్ఘ్య తరంగము మనకు భూకంప తరంగాలు ఉంటాయండి, అందులో అనుదైర్ఘ్య తరంగం అనేది దేన్ని అంటామంటే పి తరంగం, సి. నెక్స్ట్ 26, ఈ కింది వాటిలో దేనిని బంగారు నార? బంగారు నార అని దేన్ని అంటారంటే జనుమును అంటారు. జనుమును బంగారు నార అంటారు. 26A. Next 27, oil palm ఉత్పత్తిలో దేశంలో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉంది? ఆయిల్ పామ్ ప్రొడక్షన్లో ఆంధ్రప్రదేశ్ ఎప్పటి నుంచో మనకి మొదటి స్థానంలోనే ఉంది. 28, ఇటీవల అత్యున్నత న్యాయస్థానము బాణసంచాలో కింది పదార్థాల వాడకం నిషేధించింది. మనకి ఇది ఇంపార్టెంట్ అండి. బాణసంచా తయారీలో భారలోహాలు ఉపయోగించరాదు అని సుప్రీంకోర్టు తన యొక్క తీర్పు ద్వారా వెల్లడించింది. ముఖ్యంగా ఈ దీపావళి ఇలాంటి సందర్భంలో క్రాకర్స్ తయారు చేసేటప్పుడు ఈ భారలోహాలను ఉపయోగించరాదని తెలియజేసింది. నెక్స్ట్ 29, భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు కారణమైన విషవాయువు methyl isocyanate. Methyl isocyanate. Next question number 30, వంట గ్యాస్ ఎల్పిజి ఉంది కదా, ఎల్పిజి అంటే ప్రోపేన్ మరియు బ్యూటేన్ల మిశ్రమమే ఈ ఎల్పిజి. నెక్స్ట్ 31, ఉత్తమ రచనలు చేసిన ముగ్గురు సాహితీవేత్తలు 2025 ఏడాదికి గాను కొలకలూరి పురస్కారాలకు ఎంపికయ్యారు. ఎంపికవ్వని వ్యక్తి ఎవరు? మనకి కొలకలూరి పురస్కారాలు ఉన్నాయి, వాటికి ముగ్గురు ఎంపికయ్యారు. జగన్నాథం గారు, వెంకటప్పయ్య గారు, గడ్డ మోహన్ రావు గారు, వీళ్ళ ముగ్గురు ఎంపికయ్యారు. అంతేగాని అన్నవరం దేవేందర్ గారు ఎంపిక అవ్వలేదు. నెక్స్ట్ 32, ఈ కింది వాటిని జతపరచండి. 32, చూడండి, ప్రపంచ ఈ దినోత్సవాలు వాటి యొక్క థీములు. ప్రపంచ చిత్త నేల దినోత్సవము, నులి పురుగుల నివారణ దినోత్సవము, క్యాన్సర్ దినోత్సవం, విద్యా దినోత్సవం, జాతీయ బాలికా దినోత్సవం. చూడండి, ఇందులో ప్రపంచ చిత్త నేలలు ఇదిగోండి, wetlands, protecting wetlands for our common future. జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం, నులి పురుగులు చూడండి, eliminate soil transmitted helminths, invest in a healthier future for children. Next ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం, క్యాన్సర్కి సంబంధించి యునైటెడ్ బై యునిక్. అంతర్జాతీయ విద్యా దినోత్సవం ఉంది. జాతీయ బాలికా దినోత్సవం, ఇది బాలికకు సంబంధించి girl, empowering girls for a bright future. Next ఏముంది? అంతర్జాతీయ విద్యా దినోత్సవం ఉంది. విద్యకు సంబంధించి ఇదిగోండి ఇక్కడ ఉంది, AI and education, preserving human agency in a world of automation. ఇలా ఏవైనా క్వశ్చన్లు ఇచ్చినప్పుడు ఇన్ కేస్ మనకు తెలియని కనుక ఉంటే, ఆ పదం ఏదైనా ఉంటే మనం చూసి తెలుసుకోవచ్చు మనకు క్రిటికల్గా ఉన్నప్పుడు ఎగ్జామ్ టైంలో. లేదా ఇలా ఆప్షన్స్ మ్యాచ్ the following ఇచ్చినప్పుడు 1-2 ప్రశ్నలు 1-2 సమాధానం మనకు తెలిసినప్పుడు దాన్ని ఆప్షన్స్ని బేస్ చేసుకుని కూడా ఎలిమినేట్ చేసుకోవడం ద్వారా మనకు మార్క్ సాధించవచ్చు. నెక్స్ట్ 33, ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు, EICBI vice chairman Lakshmikantham Balayya Naidu గారు, SEAC chairperson Jain గారు, ఏపీ న్యాయ సేవాధికార సంస్థ జస్టిస్ తిల్హారి గారు, CRPF director general Gyanendra Pratap Singh. 1 2 3 4. Next 34, Ningol Chakouba పండుగను ఏ రాష్ట్రం జరుపుకుంటారు? చూడండి, ఇది మణిపూర్ రాష్ట్రంలో జరుపుకునే పండుగ, Ningol Chakouba, Manipur. Next Hornbill festival 2024కి ఏ రాష్ట్రం భాగస్వామ్యంగా ప్రకటించబడింది? హార్న్బిల్ ఫెస్టివల్ 2024కి సిక్కిం రాష్ట్రం భాగస్వామ్యంగా ప్రకటించబడింది. 35కి ఏ. 36 Ajanta Ellora film festival 2024లో Padmapani life time achievement award ఎవరికి ఇచ్చారు? Padmapani life time achievement award Gulzar గారికి ఇచ్చారు, గుల్జార్. 36A. 37 ఇది మనకి ఇంపార్టెంట్ బిట్ అండి. క్వశ్చన్ నెంబర్ 37, భారతదేశపు మొట్టమొదటి డార్క్ స్కై పార్క్ టైటిల్ని ఏ టైగర్ రిజర్వ్ పొందినది? మనకు పెంచ్ టైగర్ రిజర్వ్ ఈ డార్క్ స్కై పార్క్ టైటిల్ని పొందడం జరిగింది. 37కు బి. 38, సాహిత్య మరియు కళల రంగంలో great Arab minds award Vasini Lawrence గారు గెలుచుకున్నారు. 38కి ఏ. ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించిన సిద్ధార్థ్ కౌల్ ఏ క్రీడకు సంబంధించిన వ్యక్తి అంటే మనకు క్రికెట్కి సంబంధించినటువంటి వ్యక్తి. 39 సిద్ధార్థ్ కౌల్ గారు. ఇదిగోండి cricket, option A. 40, Asia Pacific economic summit 2024 ఎక్కడ జరిగింది? లిమా, పెరూలో జరిగింది ఆసియా పసిఫిక్ ఎకనామిక్ సమ్మిట్. ఇవి మనకున్నటువంటి మొదటి 40 ప్రశ్నలు. వీటికి సంబంధించి ఎంసీక్యూస్ మనకి బుక్ రూపంలో తీసుకొచ్చాము. ఈ పుస్తకం కేవలం 199 రూపాయలకే మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. కేవలం 144 పేజీలతోటి ఈ పుస్తకాన్ని పొందుపరచడం జరిగింది. అంటే ఒక మోడల్ పేపర్కి 20 ప్రశ్నలు, ఒక మోడల్ పేపర్లో 80 ప్రశ్నలు, మొత్తం 20 మోడల్ పేపర్లు, అంటే 1600 ఎంసీక్యూస్తో ఈ బుక్ అనేది ఉంది. ఈ బుక్ Hyderabad లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉంది. మనకు ఎగ్జామ్కి ఇంకా తక్కువలో ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ను ఎక్కడ మీరు వెనకబడి ఉన్నారు యాజ్ పర్ సిలబస్ రూపొందించినటువంటి పుస్తకం, ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా మిత్రులు ఈ పుస్తకం కావాలనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకు ఈ బుక్ పంపించడం జరుగుతుంది. Thank you very much.